Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈ రీతిగా మీ ముందుకు రావటానికి కారణం ఏమిటంటే, కలుగుతున్న పరిస్థితులని దృష్టించి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో మరి ఆయా ప్రాంతాల నుంచి, ఆయా దేశాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా జిల్లాల నుంచి అనేక రకాలుగా వారి యొక్క అభిప్రాయాలని తెలియజేస్తూ మీ రీతిగా మరి నాతో కలిసి ప్రభువు వారిని మహిమపరుస్తున్న విధానం బట్టి ఆ దేవాది దేవునికి సర్వదా మనందరినీ కూడా రుణస్థులమే. ఆయన మన నిమిత్తము చేసిన ఆ త్యాగాన్ని తలపోసుకుంటే ఎవరి త్యాగము, ఎవరి సమర్పణ అదంతా కూడా ఆయన ముందు ఎందుకు పనికిరాదు. ఎందుకంటే మానవ జాతిగా మానవులని ప్రేమించి మానవులందరి కోసము మానవ అవతారమెత్తి ఆయన సర్వ మహిమ అక్కడ ఉంచి ఒక దాసుని పోలికగాను మనుషుడిగాను జన్మించి రిక్తుడై మనకి ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయములో ఐదో వచనములో ఆయన సర్వ మహిమ ఆయన స్థానములో ఉంచి మన నిమిత్తము సృష్టికర్తగా ఈ సృష్టిలో మన నిమిత్తము ఆయన సృష్టికర్తగా జన్మించటము ఎంతో ఎంతో శ్రేష్టం. ఈ మానవ లోకములో మనుషులందరి కొరకు మరి మనందరికీ ఆయనే తండ్రి కాబట్టి మన అందరి దోష శిక్ష ఆయనే భరాయించాలి కాబట్టి ఒక అవకాశము కలిగించాడు ఆ భగవంతుడు. ఎలాగా అంటే ఏమండి, మనుషులందరూ కూడా దారి తప్పి పాపమనే దాస్యమనే కాడి కింద బంధింపబడి ఉన్నారు. పాపము చేసిన వాణ్ణి పాతాళము పట్టుకును.
మనము పాప బందీలుగా ఉండని వెడల ఆయన మనల్ని విమోచించటానికి ఆ పరమ తండ్రి మహిమను వదిలిపెట్టి మన నిమిత్తము దాసుని స్వరూపముగాను మనుషుల పోలికగాను ఆయన మాంసము ధరించి, మాంసము లేకపోతే, శరీరం అనేది లేకపోతే మనుషుల కోసము ప్రాణం పెట్టడము కష్టం కదా. శరీరములోనే కదా రక్తం ఉంది, మనుషుని యొక్క ప్రాణం ఉంది. మానవ జాతి అంతటి కోసమును ఆ మహోన్నతుడు అందరి నిమిత్తము బలిగా మన నిమిత్తము బలైపోయాడు. మన నిమిత్తం ఎందుకు కావాలి అంటే ఒక ఉదాహరణ టూకీగా అర్థం కావటానికి వివరిస్తాను. ఏంటయ్యా అంటే అనేక రకాలైన పరిస్థితులని మనము చూస్తున్నాం. అనేక ఈరోజు చదువున్నవారు చదువు లేని వారు అర్థం చేసుకునేలాగా కొన్ని మాటలు, ఆయన ఎందుకు ప్రాణం పెట్టాలి ఏమిటి అనే విధానాన్ని మనం గనక తెలుసుకున్నట్లయితే, మనిషిగా ఎందుకు పుట్టాలి అని మీరు అడుగుతున్నారు కదా. భగవంతుడు భగవంతునిగా వస్తే ఆయనకి సావు ఉన్నదా? సావు లేదు కదా. భగవంతుడు భగవంతుడిగా వస్తే ఆయనకి సావు లేదు. ఇంకా ఆయన యొక్క మహిమకు మనమేమైపోతాం? మాడి మసైపోతాం. ఎంతో దూరాన ఉన్న దేవుని చేత నిర్మింపబడిన ఒక నక్షత్రానికి ఒక అది ఒక గ్రహం, ఒక నక్షత్రం. సైన్స్ పిట్టుగా, సైన్స్ పరంగా అది ఒక నక్షత్రము. అలాంటి సూర్య యొక్క భూగోళం ఏడుకి ఆ కొంచెము స్థానము కొద్దిగా వస్తేనే ఈ యొక్క భూమి భూగోళమంతా కూడా ఎలాగ ఉంటది అంటే పచ్చని గడ్డి ఎండిపోయి కాలిపోయే పరిస్థితి. ఎందుకు? ఎంతో దూరాన ఉన్నాడు. అలాంటి సూర్యుని యొక్క ఆ వేడికి భూమి మీద ఉన్న మనుషులు తట్టుకోలేని పరిస్థితి. అలాగనే భగవంతుడు భగవంతునిగా వస్తే ఒక్కొక్కరు అడ్డదిడ్డంగా మాట్లాడతారు, నోరు ఎలా ఉందంటే అలాగా ప్రలోభాలు పలుకుతూ ఉంటారు. ఏమండి, ఒక్కొక్కడు దేవుడు లేడు దెయ్యం లేదు అంటాడు, హేతువాది, నాస్తికవాది. అలా అలాంటి వానికి కూడా ఆహారం పెడుతున్నాడు భగవంతుడే. నేను కష్టపడకుండా నాకు ఎక్కడ వచ్చింది అంటే ఆ కష్టపడేదానికి అవకాశం లేక చాలామంది పనికి అని పోయి ఖాళీగా తిరిగి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలామంది పనికని వెళ్ళి మరలా వారికి పని లేని కారణాన్ని బట్టి మరలా వెనక్కి వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. పని చేసుకోవటానికి కూడా పని కల్పించేది దేవుడే. ఏమండి, భగవంతుడు ఎందుకు రావాలి, ఎందుకు అలాగా ఆయన మను మానవ అవతారం ఎత్తాలనే దాన్ని మనం చూసుకుంటే మనుషులందరినీ నిర్మించిన వాడు ఆ భగవంతుడే. ఆ భగవంతుడే ఆ సృష్టికి ఆధారమైన వాడు. మనుషులందరినీ ఉనికిలో లేని వారిని మనల్ని తీసుకొచ్చి మనందరి నిమిత్తము ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన వాడు మనల్ని తల్లి గర్భమందు పిండముగా వేసి ఆయన తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనల్ని నిర్మించాడు. అయ్యా, ఉనికిలో లేని వారిని మమ్మల్ని తీసుకురావటం ఎందుకు? మాకు ఈ యొక్క బరువులు, ఈ యొక్క కష్టాలు, ఈ యొక్క యాతనలు, అనేక రకాలైన పరిస్థితులని మా మీద ఉంచటం ఎందుకు అని మనము క్వశ్చన్ చేస్తే ఆయన చక్కగా ఆన్సర్ ఇస్తాడు, చక్కని ఆన్సర్ ఇస్తాడు. దేవుని వద్ద ప్రతి పరిస్థితికి సమాధానం ఉంది. మనం ఇలాకపోవచ్చు, కానీ భగవంతుని దగ్గర ప్రతి మాటకి ఆన్సర్ ఉంది. ఇప్పుడు ఆయన అంటాడు, బచ్చే, నా కుమారుడా, నా కుమార్తె, మిమ్మల్ని నా కోసము చేసుకున్నా, మీకోసము కాదు.
అయితే ఈ కష్టాలు, యాతనలు, ఈ బాధలు, రకరకాలైన పరిస్థితుల ద్వారా అనేకమైన పాఠాలు నేర్చుకుంటారు. మరి యుగయుగాలు నాతో ఉండాలి మీరు. అది అంత సులభం కాదు. రాజు సింహాసనం ఎక్కాలంటే రాజుగారి కుమారుడు, మరి రాజుగారి కుమారుడే కదా మళ్ళా సింహాసనం అధిష్టి అధిష్ఠించేది. అయితే రాజుగారి సింహాసనము అంత అడ్డుగోలుగా రాజుగారి కుమారుడికి ఇవ్వరు, రాజే ఇవ్వడు. ఎందుకు? ఆ కుమారుడికి అనేకమైన మరి గురువు దగ్గరకు తీసుకెళ్ళి అనేకమైన విద్య విద్య అభ్యాసమును పొందినట్లుగా అతనికి ఒక గురువుని, అక్కడ అనేక శిక్షణలు ఉంటాయి. అలా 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 ఆ శిక్షణలన్నీ కూడా చేసి తరబీదు పొంది ట్రైనింగ్లో పాస్ అయినాక ఇక అక్కడ మల్ల యుద్ధము, కత్తి యుద్ధము, కత్తి ఎలా పట్టాలో, మరి శత్రువుని ఎలాగా తుదముట్టించాలో అనేక రకాలైన అన్ని పరిస్థితులని అక్కడ రాజుగారు కుమారుడు శిక్షణ పొంది శిక్షణ పొంది తర్వాత వ్యూహాలు ఎలాగ ప్లాన్ చేయాలో, ఎలాగ ప్లాన్ ప్రకారముగా వ్యవహారం చేయాలో, ఏమండి అలాగా ఇక్కడ అలాంటి పరిస్థితులన్నీ కూడా గురుకులములో ట్రైనింగ్ పొందిన తర్వాత ఇక ఒక పరీక్ష ఉంటుంది. రాజుగారి కుమారుడి మీద యుద్ధం చేసేది ఎవరు అన్నప్పుడు రాజుగారి కుమారుడును ప్రత్యర్థిగా ఉన్నవారును కత్తిపైటు, మల్ల యుద్ధం, అనేక రకాలైన ఫైట్స్ ఉంటాయి. వాటిలో రాజుగారి కుమారుడు ఏమండి ప్రత్యర్థులుగా ఉన్నవారిని జయించాలి. అప్పుడు ఇక ఆయన కత్తి తాకిడికి ఎవరు ఎదుర్కొంటారు? ఆ కత్తి తాకిడికి ఆయన చేస్తున్న ఆ పనితనానికి ఎవరు కూడా ముందుకు పోలేరు. ఎందుకంటే ఈయన అనేక పరిస్థితులని, అనుభవాలని అధ్యాయాసం చేసి శిక్షణ నుండి ఆ శిక్షణలో పాస్ అయ్యి వచ్చిన వాడు. ఇక కత్తి పట్టడం ఎలాగో తెలుసు, శత్రువుని ఎలాగ తుదుముట్టాలో తెలుసు. అలాంటి పరిస్థితులన్నీ కూడా అక్కడ ట్రైనింగ్ అధ్యాయసములో మనకి ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము పదమూడు వచనములో కూడా మనకి ఒక శిక్షణ ఉంది. అధ్యాయసము మనము ఉండాలట. మానవునికి ఏర్పాటు చేసిన పరీక్ష బహు కఠినము, ఇరుకు ద్వారమున ప్రవేశించువారు కొద్దిమంది, విశాల మార్గమును ప్రవేశించేవారు అనేకులు. ఇరుకు మార్గములో ప్రవేశించువారు కొద్దిమంది. ఇప్పుడు ఒక చిన్న ఉపమానం తెలియజేస్తాను. దేవుడు ఎందుకు రావాలి? భగవంతుడు భూమి మీదకి మనిషిగా ఎందుకు రావాల్సి వచ్చింది? అసలు కారణం ఏమిటి అంటే ఆయనే మనల్ని నిర్మించుకున్నాడు కాబట్టి. మరి మనం నిన్న మొన్న క్రీస్తుకి వెలపట ఉన్నప్పుడు అనేక దేవతలు దేవుళ్ళని మొక్కాముగా. వాళ్ళు ఎవరు అంటే ఈ మాటలో నేను వివరిస్తాను వాళ్ళు ఎవరు. ఏమండి, ఒక ఇల్లు కాలిపోతుంది, కాలిపోతూ ఉంది. ఆ ఇంటిలో ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇల్లేమో కాలిపోతుంది. ఆ చుట్టుపక్కల ఆ ఇంటి పక్కన ఉన్న వారందరూ కూడా ఎవరు సాహసం చేయట్లా, అయ్యో పాపం, అయ్యో పాపం ఆ బిడ్డలు మరి అంటున్నారు. కానీ మరి లోపలికి వెళితే వాళ్ళు చనిపోవాలి. ఎందుకంటే ఆ సెగకి ఎవరు లోపలికి వెళ్ళలేకపోతున్నారు. అంటే ఒక్కరు కూడా ప్రయత్నం చేయలే, కంపౌండ్ వాళ్ళు అవతలే ఉన్నారు. కానీ లోపలికి పోయి సాహసం చేసి ఆ ఇద్దరు బాలుల్ని, ఆ ఇద్దరు చిన్న బిడ్డల్ని బయటికి తీసుకొచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. అయ్యో పాపము, అయ్యో పాపము అంటున్నారు కానీ ఆ లోపలికి వెళ్ళి తీసుకొచ్చిన వారు లేరండి. అయితే ఈ లోపులో ఒక వ్యక్తి పరుగు పరుగున వచ్చాడు. ఆ జనములో నుండే వచ్చాడు. అంటే ఆ జనములో నుండే వచ్చాడు. ఆ ముందునే కాలిపోతున్న ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ ఇద్దరిని పట్టుకొని బయట తీసుకొచ్చి ఉంచాడు. అప్పుడు ఆ ఎదురు చూస్తున్న వాళ్ళందరూ కూడా, ఆ మాటలు పలుకుతున్న వాళ్ళందరూ కూడా అన్నారు, ఏమయ్యా నీవు దేవుడు ఇంకా నీకు గట్టి గింజలు ఇచ్చాడు, లేకపోతే నీవు కాలిపోయేవాడివి. అంత ఏడిమి కలిగిన ఆ యొక్క పరిస్థితిని ఆ యొక్క మరి చూస్తున్నాము. చాలాసేపు నుంచి ఆ ఇల్లు కాలిపోతుంది. మరి ఆ ఇంట్లో ఉన్న ఆ పిల్లలు కాపాడండి కాపాడండి అంటున్నారు. ఎవరు సాహసం చేయలేదు. ఎందుకంటే ఆ ఇంట్లోకి చాలా వేడి, ఆ సెగ దెబ్బకే మనం చచ్చిపోతామని భయం కలిగింది. అందుకే మేము పోలేకపోయాం. నీకు ఇంకా గింజలు ఉంటానే బతికావు అని అడిగారు. అడిగినప్పుడు ఏమన్నాడు, ఆ పిల్లలకి మీరేమవుతారు అని అడిగారు. మాకేమి గారు. ఓకే, మరి వీళ్ళు వీళ్ళు ఏమవుతారో తెలుసా? వారు నా బిడ్డలు, వారు నా కడుపు నుండి వచ్చిన వారు. అందుకే నా ప్రాణాన్నే పణంగా పెట్టి అవసరమైతే నేను చనిపోయి అయినా నా పిల్లలని బ్రతికించాలని. ఏమండి, ప్రభువుని యేసు క్రీస్తు వారు కూడా మనం చూసుకున్నట్లయితే ఈ ఇంటిలోకి ఎలాగైతే పరుగు పరుగున ఒక ఆయన పోయి ఆ కాలిపోతున్న ఇంట్లో ఉన్న బిడ్డలను తీసుకొచ్చాడో, దీనిని యేసు ప్రభు వారికి అనువాదిస్తే యేసు ప్రభు వారు కూడా లోకమును ఎంతో ప్రేమించి లోకములో ఉన్న వ్యక్తుల కోసము ఆయనే బలిగా అర్పింపబడ్డాడు. ఆ కంపౌండ్ వారి దగ్గర ఉన్నవారు ఎవరు? మనం నిన్న మొన్న మొక్కిన దేవతలు దేవుళ్ళు అని పిలువబడిన వాళ్ళు. మరి వాళ్ళు ఎందుకు సాహసం చేయలేదు? వాళ్ళు కాపాడటానికి సాహసం చేసే వారికి అర్హత లేదు. ఎందుకు? వారు ప్రాణం పోయలేరు, ప్రాణాన్ని నిలబెట్టలేరు. ఏమండి, మరి అనేక రకాలైన పరిస్థితుల్లో మరి అనేక రకాల ఏదో కొద్ది గొప్ప జరిగినంత మాత్రాన మృత్యుంజయుడు మడి కారు. మృత్యుంజయుడు మరణం ముళ్ళును విరిచిన వాడు ఒక్కడే భూమి మీద ప్రభువుని యేసు క్రీస్తు వారు. ఈ కారణాన్ని బట్టి ప్రభువారు మన కోసం వచ్చి ఆయన తన ప్రాణాన్ని మనకి పణంగా అర్పించాడండి. ఆ కంపౌండ్ వాళ్ళ దగ్గర ఉన్నవారు ఎవరు? బయట వ్యక్తులు. వారు బయట వాళ్ళు, మనకి రక్త సంబంధికులు గారు. కాబట్టి నా ప్రియులారా, దేవుని బిడ్డలారా, దేవుని సంఘమా, గమనించండి. ఎంతో మంది ఎన్నో రకాలుగా హేతువాదం చేయొచ్చు, నాస్తికవాదం చేయొచ్చు. వారికి కూడా ఆహారం పెడుతున్నవాడు ప్రభువారే. హేతువును బట్టి ప్రభువే మనిషిగా సృష్టికర్త అయిన వాడు సృష్టికిగా మార్చబడ్డాడు. నరమాతృడిగా మాతృగర్భములో ఆయన కూడా ఉన్నాడు. ఏమండి, మన కోసము మన నిమిత్తము ఆయన ప్రాణము ప్రాణార్పంగా పోసి మనల్ని మరణమనే దాస్యమనే కాడి కింద నుంచి మనల్ని కాపాడిన వాడు ఎవరయ్యా అంటే ప్రభువైన యేసు క్రీస్తు. యేసు నందు విశ్వాసం ఉంచండి, మీకు సమాధానము ప్రార్థించునుగాక. ఆమేన్.
ఆమేన్. ఆ కంపౌండ్ వాళ్ళ దగ్గర ఉన్నవారు మనకి రక్త సంబంధికులు కాదు. మనం ఎరగక వారిని ఆరాధించాము గాని వారైతే మనకి రక్త సంబంధికులు గారు. వారైతే మన నిమిత్తము బలిగా అర్పింపబడలేదు. వారింకా మన కోసము సాక్ష్యమేమి ఇవ్వలేదు. ఎందుకంటే పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. ఆ పాపానికి వెలగట్టిన వాడు ప్రభుని యేసు క్రీస్తు వారు మాత్రమే. ప్రైజులాడ్. అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనములో మరణము ఆయనని బంధించి ఉంచుట అసాధ్యమైనదట. అందరిని బంధించి పెట్టింది. మన పూర్వీకులని, తాతలని తాతలని మనము దేవతలు, దేవుళ్ళు అని చెప్పబడిన వారు కూడా అనేక సమాధులు మూయబడి ఉన్నాయి. యేసు ప్రభు వారి సమాధి మాత్రమే తెరవబడిన సమాధి, ఖాళీ సమాధి. చెప్పిన ప్రకారముగా మూడో నాడు పునరుత్థానుడైన వాడు, మృత్యుంజయుడు ఆయనే ప్రభు యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. మీకు మీ యొక్క పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడును గాక.